రాష్ట్ర విభజన సమయంలో సమైక్యాంధ్ర కోసం గళమెత్తి నిత్యం వార్తల్లో నిలిచారు లగడపాటి. అయితే తెలంగాణ విడిపోతే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించిన ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నమాట ప్రకారం ప్రత్యక్ష రాజకీయాలకు దూరం జరిగారు. ఈసారి ఎన్నికల బరిలోకి దిగాలని, ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాల్సిందేనని అనుచరులు, అభిమానులు డిమాండ్ చేస్తున్నారని, ఈసారి ఎన్నికల్లో టీడీపీ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసి మళ్లీ ఇప్పుడు రాజకీయాల్లోకి రీ-ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమయ్యానని మొన్నటిదాకా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ ఈ వార్తలన్నీ నిజం కాదని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కాకినాడలో శుభకార్యానికి వెళ్తున్నానని, మార్గ మధ్యలో రాజమహేంద్రవరంలో ఆగి హర్షకుమార్ను కలిశానని, ప్రజల కోసం భవిష్యత్తును లెక్క చేయకుండా కాంగ్రెస్ను విడిచిపెట్టానని తెలిపారు. ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాలతో మేము పూర్తిగా విభేదించామని, తనకు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచనే లేదని ఉండవల్లి అరుణ్ కుమార్, హర్షకుమార్ ఎక్కడి నుంచి పోటీ చేసినా తన పూర్తి మద్దతును వారికే ఇస్తానని తెలిపారు. అవసరమైతే వారి తరపున ప్రచారం కూడా చేస్తానని ప్రకటించారు. రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయని, గతంలో జాతీయ, ప్రాంతీయ పార్టీల మధ్య పోటీ ఉండేది కాబట్టి, కానీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్య విపరీతంగా పోటీ పెరిగిపోయిందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం చాలా సంతోషమని లగడపాటి వెల్లడించారు.